कौन रे my बुलासो?
బులాసు కాదు వై.
అప్ప ఇక్కడ పిచ్చింది.
ఏమన్నా? బా, ఏమున్నారు స్వామి? పెద్ద గంగమ్మ గుడ్లు ఏనుపు.
నిదానం, నిదానం.
భీమ్ అయిపోయావు స్వామి.
భీమ్ కాదులే, భయము.
ఇప్పుడు ఎప్పటికి ఏం చేయాలరా?
ఈ పొద్దు పూలార వేసి రేపు పూలాల బాల పోసి అట్లా డ్రామా ఆడి.
అంతే కదా?
90,000 ఖర్చు వస్తుంది, అయినా కూడా పెట్టుకుంటా.
అదే ఈ ఎప్పటికి ఏం చెప్పాలి ఇప్పుడు?
ఏ, పాదాలు తడి పెట్టుకో.
అంతే కదా?
అంతే.
ఆహా, ఆహా, तुझे देखा तो ले जाना सनम, प्यार होता मेरे गाना सनम, अब ये गाना के गाना सनम, अब ये गाना के गाना सनम, तुझे देखा तो ले। హలో.
అతా బస్సే, అతా.
ఏం రలో గిలో మాట్లాడతావు?
సార్.
సారు.
Sir, excuse.
ఎవరు నీకు సారు? మహామంత్రి,
ఏమన్నారు చెప్తాను.
ఏయ్, తొర్ర వైనా తొర్ర.
ఓ ఓ పొరపాటు పొరపాటు.
మహామంత్రి
నువ్వు కూకోలే. ఆహా. ఏయ్, ప్రజలమయ్య 10,000 దండాలు. 10,000 దండాలు. సలాం అలైకుం బో, సలాం అలైకుం.
బయట మొదలే పేషెంట్.
కాదరా? ఏయ్
నేనేందంటే కాపాడుతా
ఏ మంత్రి, దొరలు వచ్చిన సమయమున దొరలకి ఇదేనా మన మర్యాద చేయదు నువ్వు?
ఇట్లా ధర నేను ఈ డిస్టిక్.
ఎన్న చిక్కు నువ్వు? మంత్రి,
ఏంపా?
దొరలకి పూలాలు వేసే విధానం ఇలా కాదు.
అయ్యి అమ్మ దొర
ఏయ్!
ఇంకెట్లప్పా?
దొరలకి నమ్మ పూలాలు తీసి కరెక్ట్ ఎన్నికే ఎన్నికేనని
ఇంట్రా ఇంట్రా ఇంటి సార్ కరెక్ట్ ఇంటివే లేదా? ఎనిక్యా కూర్చోనువా? అదే కదా.
ఇది
సరిపోమని ఆయన్ని.
ఎనికేమని
వెనక్కి.
వందనాలయ్యా మాకు వందనాలయ్యా, వందనాలయ్యా సుల్తాను వందనాలయ్యా. చల్లగా ఉన్నావయ్యా, చల్లగా ఉన్నావయ్యా. హాయిగా ఉందయ్యా. వందనాలయ్యా సుల్తాను వందనాలయ్యా, వందనాలయ్యా సుల్తాను.
ఏమో నీవైతే? ఏయ్, ఎవర్రా నేను పనిలేక పెట్టింది?
ఎలాబా?
లే, ఎవరు పనిలేక పెట్టింది?
ఆరెంజ్ నన్నా? సారా?
ఆ. ఏయ్, లేవిగా. కాదురా, చూస్తా ఉంటే చాలా పెద్ద మనిషి ఎక్కుతుండవు. నా ఇంటికి మంచి పని పెట్టినట్టు తిక్కల్లా కొడుకు.
ఓ, మన ఇంటికి కొత్తగా వచ్చిండేవాడు.
ఏమ్రా? ఎవరు?
పిల్లలకి ఏళ్ళు ఇచ్చే
వాడే.
ఓహో, సరే.
ఈ పొద్దు వాడిని పనిలో పెట్టిండేది. మొదలు వాళ్ళ తాత చేస్తా ఉండే.
ఎవరు?
వాళ్ళ తాత.
ఎవరు ఒక పిరుసాబు?
ఇరుసభ.
ఆ?
వాళ్ళ అప్పుడు రిటైర్డ్ అయిపోయినాడు.
అవును.
ఈయన పెట్టిండేది.
అంటే ఈడు కొత్తవాడు అంటున్నావా?
కరెక్ట్ గా 6 నెలలు అయింది.
ఈయన పేరేం పేర్రా?
సస్తాన్ సాబా.
ఏయ్
అది కాదు, చేస్తాను సార్.
చేస్తాను.
ఏయ్, చేస్తావో అట్లే పనుకుంటావో?
మళ్ళీ ఇంకే
మంత్రి, నేను ఈ దేవసభకు వచ్చిన కావున
ఎట్లా? అదే అదే నీ పల్లె,
ఏయ్, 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 దూరంగా ఉండండి.
నీ పల్లె, పట్నమా, నువ్వు ఏర్పడితే నువ్వెందరికీ పెద్దోడు పెద్దోడు
నా పల్లె, నా పట్టణము, ఆ, సభ. ఏయ్, ఏమి నా పల్లి పడం జరుగుతానికి ఇచ్చమనాయన మహామంత్రి?
చెప్పరా.
ఏయ్, ఒరే వినరా భారత వీర కుమార వినరం. మంత్రి. మహామంత్రి, యా శ్రీరంగధర పరిపట్టమే లేటి ఈ టిప్పు సుల్తాన్ సాహెబ్
పో. నువ్వే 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 నిజమే.
యా డీరి వెనుక చేరు వేలాటి ఈ డీరి పాచావందరు. ఏమే?
నువ్వు ఆ రూఢి ఏదంత తక్కువసేపు నువ్వు అట్లా కొట్టుకుంటా ఉంటావు.
ఎలా? ఏయ్, మేము చూసుకునే కొట్టుకునేది.
అట్లా కొట్టుకునేది ఏమన్నా మంచిదే పలా?
ఏమనుకోడు?
అంతే.
ఏయ్,
పో, ఎవడు ఇట్లైనా ఈ పదే నువ్వా?
ఎవరు?
పోతారా?
చంపేసే రకమున్నాడు.
దొరికి
మహామంత్రి,
చెప్పరా,
చెప్పనా?
చెప్పప్పా.
ఏమిరా దొరల దగ్గర ప్రయాసం చేస్తున్నావా?
మా అమ్మ సచ్చికి అట్లా వాసన,
మాటి మాటికి మారుపలుకుతావు.
అట్లా వాసమే, అట్లా వాసమే లే నాకు.
దొర ఏయ్! మాట మాటికి అడ్డం చెప్తావు.
ఏ మంత్రి, ఏ శ్రీరంగ పరిపట్నమేలాంటి
అప్పా. మీది మాటకి నాది అటకాయింపే లేదు.
యా శ్రీరంగధర పరిపట్నమేలాంటి టిప్పు సుల్తాన్ సాహెబ్.
నిజమే నిజమే.
ఏ ఢీరి మీద కచేరీ వేలం పడిన ఈ ఢీరి పాద్షా అందరూ.
బా మాలేకం సలాం. సలాం.
మహామంత్రి, దిల్లమంటే బల్ల గల్ గల్ అవుతున్న ఢీరి మీద కచేరీ.
ఏమరా? అదెట్లా చెప్పాలా?
అట్లే అట్లే మాకేం తెలుసురా.
ఎట్లా బావా?
ఏయ్, దిల్లమంటే బల్ల గల్ గల్ అవుతున్న ఢీరి మీద కచేరీ.
ఇట్లా.
అవునా?
గల్లో గల్లో గల్ల అంటాను.
అట్లా ఢీరి మీద కచేరీ వేలం పడిన ఈ టిప్పు సుల్తాన్ సాహెబ్.
ఏం బా?
మహామంత్రి, విధిని సాలిక ఇప్పుడు నా తల్లిదండ్రులు నా మాధ్యమ తరపు చిన్న మంత్రి.
తెలుపుపా.
ఏయ్, ఒరే వినురా భారత వీర కుమార వినురమ్మ. ఒరే ఒరే చక్కగా, ఏయ్, ఒరే చక్కగా ఏమని పదవ్యాస మంత్రి. ఏయ్, ఒరే హైదరాబాద్ కన్ను పాతయ బామర తల్లిదండ్రులు. ఒరే హైదరాబాద్ కుమారుడు టిప్పుల సుల్తాను.
ఒరే ఐదురలకు మారున్నారా
ఏయ్ మహామంత్రి,
మహాప్రభు.
ఏయ్ ఏయ్, ఎవరు ప్రభు?
కొర్ర కొర్ర కొర్ర.
ఆ? ఏం యేసు ఏమన్నా? మంత్రి, యా హైదర్ ఖాన్ యా ఫాతే బామ్మ తల్లిదండ్రులు.
ఎలపా. ఓహో, హైదరాబాద్ కాను ఫాతిమా మీ తల్లిదండ్రుల వాళ్ళిద్దరు పుట్టినే ఉండవా?
అవును.
ఏయ్, ఏం ముగ్గురు కొడతాడెవరా?
ఏయ్, ఎవరు? యా హైదర్ అలీ ఖాన్ ఫాతే బామ్మ తల్లిదండ్రులు.
ఓ, వాళ్ళు మీ మమ్మీ డాడీ.
అవును. ఇది సాలిక నా తండ్రి హైదర్ అలీ ఖాన్ గెలిచిన రాజ్యము నీకేమని తెలిసి ఉన్నదా?
ఏమేమి అట్లా పోతా
తెలతానికి
అయిపోయి ఏమేమి అట్లా పోతాండా?
తెలతానికి చెప్పురా.
అందరూ బయరేమని ఆడతా.
పొడల్లా ఇదికే.
ఏయ్, నీ ఇట్లా తక్కువ ఉండాలి అట్లా వాటిలో.
తెలిసింది కదా.
కాదు, ఏం గెలిచినది?
ఏయ్, రాజ్యాలు గెలిచిన తెలతానికి ఇచ్చము.
గెలిచినది.
ఏయ్, ఒరే వినరా భారత వీర కుమార వీరమ తెలిపి. ఏయ్ ఏయ్, భారత వీర కుమార, ఒరే కేరళ రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను. ఏయ్, కన్నపట్నము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను తండ్రి. ఏయ్, రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను తండ్రి. ఈ భారత రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను తండ్రి.
ఈ నాలుగున్న తల కలిసిన వాడు హైదర్ అలీ ఖాన్ మా తండ్రి.
నాలుగు రాజ్యము కలిసిన వాడు హైదరాబాద్.
మహామంత్రి, నా తండ్రి గారు కలిసిన రాజ్యములనగా యా కేరళ రాజ్యము.
అబ్బా. ఎట్లెట్లప్పా? కేరళ కేరళ.
ఏయ్, గట్టిగా మాట్లాడు, కొడతాయి నీకే.
ఏయ్, కేరళ రాజ్యము.
నువ్వు నోరు మూసుకొని లూజుముండా.
ఏయ్, యా కేరళ రాజ్యము, యా బిజ్నూరు రాజ్యము, యా బిజ్నూరు రాజ్యము, యా చన్నపట్నము.
కేరళ రాజమా. యా బాబా. యా బిద్దునూరు రాజమా. యా కింద పట్టుమా.
ఏయ్, చన్నపట్నము, యా చన్నపట్నము.
ఓ శనపట్నమా.
ఇడి భారత రాజ్యము కలిసిన వాడు ఏయ్, నా తండ్రి హైదర్ అలీ ఖాన్. మహామంత్రి,
ఇది ఇదో పిల్ల అదరు, ఇదో పిల్ల బదరు.
మహామంత్రి, ఇప్పుడు నా తండ్రి గారు పుట్టిన జన్మస్థలం నీకేమో తెలుసుకున్నదా?
ఏమరా? వాళ్ళ ఇంట్లోనే కదా.
ఏయ్, నా తండ్రి జన్మించిన జన్మస్థలము యా కోలారు జిల్లా, యా ఏమగల్ల క్షేత్రము, యా బూది కోటలో జన్మించిన వాడు నా తండ్రి హైదర్ అలీ ఖాన్.
మేము అట్లా కదప్పా, మా ఇంట్లో నేను పుట్టిండేది.
ఏమిరా? ఏడా?
ఆయన ఇల్లు లేకుండా బూడిది కోట.
ఏయ్, యా బూది కోట అనగా ఒక నగరము.
ఓ అదొక పట్నమా, అదొక రాజ్యమా?
అవును, యా బూది కోటలో జన్మించిన వాడు నా తండ్రి హైదర్ అలీ ఖాన్.
సరే,
మరి నేను జన్మించిన జన్మస్థలము
మీరు చట్రాల పిల్ల కదా.
తెలతాలకిచ్చము యా బెంగళూరు గ్రామాంతర.
అయితే లూజోడా?
మరి యా బెంగళూరు గ్రామాంతర
నేనమ్మా యావది ఆచారం ఉంది
కాదురా, యా బెంగళూరు జిల్లా.
చెప్తాయా
పోతావురా
సామాన్యమా?
కొట్టుకో, ఏ కొట్టుకోరా, ఇంకా కొట్టుకోరా.
మంత్రి.
చెప్పప్పా.
యా బెంగళూరు జిల్లా, యా దేవుని కోటలో జన్మించినావా?
బెంగళూరు జిల్లా దేవుడల్లి కోట్ల.
ఏయ్ కాదురా, నాతో చెలగాటం ఒకటే, యా పెద్ద పులితో చెలగాటం ఒకటే, చూసుకొని మాట్లాడు.
ఈ లవ్ ఏం చచ్చిపోయింది, ఊరికే ఉండరా.
పెద్ద పిల్ల,
నెత్తకొండలే పులి చెప్పింది ఎవరు?
పెద్ద పిల్ల అప్పుడు
నెత్తకొండ పులి చెప్పింది ఎవరు?
చెప్పరా చెప్పప్పా.
మంత్రి, యా బెంగళూరు జిల్లా, యా దేవుని కోటలో జన్మించిన వాడి యొక్క టిప్పు సుల్తాన్ సాహెబ్.
బెంగళూరు జిల్లా. ఓహో నువ్వేనా?
మంత్రి,
సలాం అలైకుం. సలాం సలాం.
సలాం అలైకుం. లేవికే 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 లేవికే.
6 నెలలు అడ్డమైతే తిరిగి అడ్డమైతే అవుతాడు.
మహామంత్రి,
బాగా చూపిస్తాను.
వినని సలక నాకు నా తల్లి
రేపు రావాల వద్ద ఎదురు ఎల్లు దొరికా పుల్లగాన పోవు.
రావాల పో.
మహామంత్రి
ఏలపా
అంటే దొరలు చెప్పిన మాటకి మొట్టికి ఆన్సర్ ఏరు నువ్వు.
త్వర చెప్పినట్లు
మహామంత్రి, మరి నా తల్లిదండ్రులు నాకు పెట్టిన మొదటి పేరు ఏరా?
చిరిపో.
వారికా?
కాదా టైలర్ బుల్లి బాగా.
బాగుంది, ఇంకా బాగుందిరా. మహామంత్రి,
అప్పలా నారాయణ స్వామి సట్రోల పెళ్లి వాడిని రూములు పెట్టుకొని.
ఏ సూర్య, నువ్వు చెప్పరా తల్లి, నువ్వు జై సిద్ధరామయ్య.
మహామంత్రి, సరే, ఇప్పుడు నా తండ్రి గారు జన్మస్థలం తెలిపినాను, నేను పుట్టిన జన్మస్థలం తెలిపినాను.
అప్పా
మరి నాకు నా తల్లిదండ్రి పెట్టిన మొదటి పేరు పాతే హాలే ఖాన్.
అట్లే అంటారా?
నీకు పనిలా ఒకటి మొదలు అవుతుందా?
నాకు ఒకటే పేరు రే.
ఈయన రెండు అంటున్నాడు.
ఏమో వాయిస్.
నా తల్లిదండ్రులు పెట్టిన మొదటి పేరు నాకు పాతే హాలే ఖాన్.
అంటే వాళ్ళ చిన్నప్పుడు పేరు పెట్టుకున్నారు.
అవును
పాతాలు కనంటే ఇదే మీ పేరా?
ఏమా?
అదే మన బత్తలపల్లి సత్తారు సవ్యా పైన వస్తాడు చూడ పాతినకి సచ్చిరి.
మహామంత్రి, నాకు కారిట్లా ఏమని నీ ప్రవేశము?
నువ్వు నవ్వుతా ఉన్నాడా?
మహామంత్రి,
అబ్బా
అయ్యా, ఆ డైలాగ్ ఏమో క్లీన్ కంప్లీట్ గా చెప్పు.
ఏంద్ర ఈడు చెప్పనిస్తారా మీరు ఏమన్నా?
ఉన్నప్ప ఈ డైలాగ్ వీని చెప్పు, ఏమో చెప్పు, చెప్పు బిరిన అది డైలాగ్.
చెప్పరమ్మా.
మాకు రాదు.
నా తల్లిదండ్రులు పెట్టిన మొదటి పేరు నాకు పాతే హాలీ ఖాన్. మరి నాకు టిప్పు సుల్తాన్ అని పేరు వచ్చిన ఎట్లా వచ్చింది తెలుస్తుంది నీకేమన్నా?
ఆ బిరుదు ఎట్లొచ్చింది నీకు?
ఏ బ్రిటిష్ వారి దర్బారులో, ఏ ఇంగ్లీష్ వారి దౌలత్తులో, ఏ ముసలి వారి దౌలత్తులో ఒకరి పైన ఒకరు పోటీలు పడుతుండ్రి.
దర్బార్లో దౌలతులా దౌలతులా పోటీ అంటే ఒకరి మీద ఒకరు. ఏ రారా చూసుకుందామా ఇట్లా కదా.
అట్లా కాదు రే, మీ దేశంలో నేను హోమ్ మినిస్టర్ కావాలన్నొకడు, నేను ప్రధానమంత్రి కావాలన్నొకడు.
ఓ ఇట్లేమా.
యా రీతిగా యా బీజేపీ దళ పందాలు పడుతుండ్రు. అట్టి సమయంలో మా దేశంలో ఊరి చుట్టూ కోటలు కట్టి
వాళ్ళ సర్కారం అన్న బాగుండే. ఇప్పుడు ఆయన సిద్ధరామయ్య అయితే ఆడవాళ్ళు చేయని పని మగవాళ్ళు అంటే ఇండ్రా.
వాళ్ళ పని ఎవరు మనకి?
ఏం పని అంటే మేము కరెక్ట్గా ఈ ఆయన సిద్ధరామయ్య ఫ్రీ ఇచ్చినప్పుడు పనుకోండేవాడు ఇంట్లో నేను.
మన కాలంలో సిద్ధరామయ్య పుట్టినవరా?
ఇప్పుడు పోయి ఊరు ముందు రచ్చ అది బావు
ఏమో చేస్తాను ఇప్పుడు నిన్న.
ఊరు ముందు రచ్చకట్ట దగ్గర పనుకుంటా అన్నాను.
మహామంత్రి, నాకు టిప్పు సుల్తాన్ వచ్చిన బిరుదు నీకు తెలిసి ఉన్నదా?
తెలీదా?
యా ఇంగ్లీష్ వారి దర్బారులో, యా ముసల్మాన్ దౌలతులో, యా పంజాబ్ వారి దర్బారులో ఒకరి పైన ఒకరు పోటీలు పడుతుండ్రి. యా రీతిగా అంటున్నావా?
జాగ్రత్తగా కోటలు కట్టి, బిరుదులు కట్టి,
ఊరి చుట్టూ కోటలు కట్టి, కోటల మీద బిరుదులు కట్టి, బిరుదుల పైన వణికిలు పెట్టి, పట్ట పగలే ఈ మన ప్రజాస్వామ్యాన్ని కూడా కొల్లగొడుతుండ్రి ఆ బ్రిటిష్ వారు.
ఉనికిలు పెట్టి అందరూ వస్తా ఉండరా?
అవును, అట్టి సమయంలో నా తండ్రి హైదర్ అలీ ఖాన్ యా చిత్తూరు జిల్లా చిన్నబాబు యుద్ధానికి వెళ్ళి అడ్డదిడ్డంగా మరణించినాడు అన్నమాట.
ఓన్లీ శ్రీమద్రమారమణ గోవిందా.
గోవింద్ పెడతారు చచ్చిపోతావా?
ఇట్లామా?
ఎట్లా?
ఓ వచ్చా.
ఏయ్, గోవింద్ పెట్టారురా.
ఓ ఇట్లేమా? అల్లా
అది మంత్రి.
అక్బర్ అల్లా.
అట్టి సమయమున నా తండ్రి హైదర్ అలీ ఖాన్ మరణించినాడు. అట్టి సమయమున నాకు 25 ఏళ్ళ వయసు పసి బాలుడు నేను.
ఓ అయితే నీకే నేను అట్లా అంటున్నా వాడు చూడపోవు
అత్త నాతో ఏమన్నా?
ఏయ్, చేతుల్లో సమాధానం చెప్తాను నీకే.
నన్ను నీకే అట్లా వయసు అనింది నేను. లే లే
25 ఏళ్ళ పసి బాలుడు నేను.
లే మధ్యలో
25 ఏళ్ళ పసి బాలుడు నేను.
బాలడా.
అట్టి సమయంలో యా చిత్తూరు జిల్లా చిన్నబాబు యుద్ధానికి వెళ్ళి నా దండు ధనము నా మంది మా ధనముతో ఆ చిత్తూరు జిల్లా చిన్నబాబు యుద్ధానికి వెళ్ళి కలిసి వచ్చి ఇది ఆ మైసూరు ఆస్థానం నిలిచినప్పుడు ఇది మన భారత సర్కారు మెచ్చి నాకు టిప్పు సుల్తాన్ సాహెబ్ అని పేరు పెట్టినారన్నమాట.
చూతులే దాని మగమా.
ఏంది నాకేడు తాసుగే
నేను దాన్ని కాదు చూడమనింది నా మగం.
చెప్పండి.
కొనాలా కొనాలా.
నా ఇంటికి తిక్కల్లా.
రామండి కదా నువ్వు భలే నువ్వు.
చెప్పుడికి ఏమని
చెప్తాను నేను
ఏమిరా?
చిక్కినా కూడా కథ పట్టుకొని కొట్టాడు.
ఎవరు ఎవరు
నువ్వు కాదప్పా, నువ్వేమో ఒకవేళ దొర్ర అనుకో, నువ్వు దొర్ర కొట్టి వచ్చిండవా?
అది అవును అవును.
దొర్ర కొట్టే ఉండాలి కదా, సన్నాట ఆడేదానా?
కాదురా. ఏయ్, తీసుకుంటారా
వాడు ఆ పక్కన వరుతాడంటే వాడు ఈ పక్కన ఉంటాడా?
రారిట్లా
మురళి రెడ్డి గట్టిగా
మంత్రి తీసుకుంటా.
అదురు కొట్టుకుంటే వాడికి పాపం.
ఫ్రీగా ఉండరా, ఫ్రీగా ఉండు.
మురళి రెడ్డి.
మంత్రి, అట్టి సమయమున నేను గెలిచిన రాజ్యములు, నేను పరిపాలన చేసిన రాజ్యములు నీకేమో తెలుసున్నదా?
రాజములు నాకు తెలీదు.
తెలుపుతారు. వీర భారత వీర కుమార వీర రాజ్యమున్నది. నాకు వెంకట బంగారు తోటమన్నది తీరు వేరి లోహన మంత్రి.
బంగారు తోటలు
ఒరే అద్దాల మేడలున్నాయి తీరు వేరి లోహన మంత్రి.
అద్దాల
ఒరే రాజుమన్ను పరిచయం ఉన్నది తీరు వేరి లోహన మంత్రి.
రాజమన్న
సకల సకల సంపత్తులు నా ఢిల్లీ మంత్రి. ఏ మహామంత్రి, నా ఢిల్లీ కచేరీలో.
ఓ ఓ ఉండ పట్ల మా మామ కాసులేస్తానాడా? ఉతికినాడు పిన్నికి వచ్చినాడు అయిపో పోయి.
లే మన చుట్టాలు దిగా ఉంటే రమ్మునా ఏనా?
వాళ్ళ అంతా మనోళ్ళే.
ఏయ్, మహామంత్రి,
పిన్నాలు అడుక్కుంటా అన్నారు అందరూ.
నేను వేటకు రాజ్యము, నేను ఎక్కడి బంగారు తొగటు, అద్దాలద్దాల మేడలు, అంతఃపురములు, నేను సవాలు తొల గుర్రాలు, ఎక్కటానికి వేలుగులు.
ఒకటా? బా, ఓ, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
ఇంకా నీకేమన్నా మంది మరదలు ఏమైనా ఎక్కడ
అంటే నా సకల సైన్యము నీకేమో తెలిసి ఉన్నదా?
సైనుమా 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 సైనుమా.
చిన్నగా ఒకటి. నా సకల సైన్యం తెలుపు తాలకిచ్చి నాయన.
ఈ పక్క కొడితే మాత్రం నచ్చింది, మాత కుట్టేతో నచ్చింది.
ఏయ్, నువ్వు నెట్టగా మాట్లాడేది నేర్చుకో ఫస్ట్.
మహామంత్రి, నా సకల సైన్యం తెలుపు తాలకిచ్చము నాయన. ఏయ్ పులి ఎర్ర ఎర్ర టోపీల దండోరా 80 లక్షలు. ఏయ్ పులి నల్ల నల్ల టోపీల దండోరా 40 లక్షలు రా నాకు. ఏయ్ పులి పసిరు పసిరు టోపీల దండోరా 90 లక్షలు రా నాకు. ఏయ్ పులి నీలి నీలి టోపీల దండోరా 40 లక్షలు రా నాకు. ఏయ్ మహామంత్రి, నల్ల నల్ల టోపీల దండు 40 లక్షలు, ఎర్ర ఎర్ర టోపీల దండు 80 లక్షలు, పసురు పసురు టోపీల దండు 90 లక్షలు, తెల్ల తెల్ల టోపీల దండు 40 లక్షలు.
లక్షలు. లక్షలు. 90 లక్షలు. 40 లక్షలు.
ఇది సలక
ఓ, ఇన్ని ఉన్నాయా?
ఎన్నోరా?
అయితే నన్ను సోమవారం నాడు ఎలా ధర్మస్థలం వాళ్ళ ఇంటి దగ్గర
ఏమి పుని ఎవరు చూసి ఎవరుంటున్నావు లే?
నువ్వు కదా
మహామంత్రి, ఇంకా తెలుపుతానికి చుమో.
గణేష్ గడమా? చెప్ప.
ఏ పులి పిస్తుల పట్టే తీరు సమాన్లు 90. ఏ పులి ఏనుగుని కొట్టే ఎప్పిన గుర్రము ఎచ్చలకుండయ్యరా నాకు. ఏ పులి గుర్రాన్ని కొట్టే గురుగుడు గుండు గుట్టలకుండయ్యరా నాకు. ఏ పులి ఆటం బొమ్మలు 60,000 తెలివిలో ఉన్నాయి నాకు. ఏ మహామంత్రి, ఏయ్ పిస్తూలు పట్టే సిపాయి బిడ్డలు 90 లక్షలు.
వెళ్ళిపోతే రూపాయి బిడ్డలు 90 లక్షలు.
ఏయ్ ఏ నేను కొట్టి ఎప్పిన గుండములు బలి ఎత్తలకుండాయి.
మీ దగ్గర
గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండ్లు బలే గుట్టలు గుట్టలు గుండాయి నాకు.
ఉన్నాయి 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 దగ్గర.
ఏయ్ ఆటం పాములు 60,000 ఉన్నాయి.
60,000. ఒక పాము వేసి ఎంత జనం చచ్చిపోతారా?
ఈ దండంతా కూలిపోతుందిరా.
నానంటే మెంతికా
ఏమి?
కన్నాం తక్కినాను ఏమన్నా కొంప తీసి మీ ఇంట్లో వాకాలు ఏడాడు మాకు తెలీదు.
తెలీదు.
ఇంక మొత్తిపి ఆడినా పెట్టి దాన్ని ముట్టుకోవాలా తేలాలా?
మా ఇంట్లోకి నీకేమనుకోని మా ఇంటి గేట్ దగ్గర పడిండే కుక్క నువ్వు. ఏయ్!
టిప్పు సుల్తాన్ కుక్క,
ఏయ్!
టిప్పు సుల్తాన్ కుక్క,
ఏయ్!
టిప్పు సుల్తాన్ వారి కుక్క.
అవును మంత్రి,
ఏమన్నా
వద్దురా, నాతో పెట్టుకోవద్దు, దాపిడి తీపిడే మళ్ళా. మహామంత్రి,
చెప్పు స్వామి, చెప్పు.
ఇది సలక ఆటం బాంబులు 60,000 ఉన్నాయి నాకు.
మళ్ళా తప్పించుకోండవు ఇప్పుడు పడతాడు.
మంత్రి, ఏమో దానికొనే కొట్టినాడు పైన.
జోబీలోకి వేసుకున్నామా?
నేను వేసుకుంటాను.
చూడు కష్టపడతాను మాట్లాడ.
మహామంత్రి,
మేము రెండు రోజులు కుట్టించినామా జోబీలో.
విధిని సడక నా దౌలత్ దర్బారు తెలిపినాను.
చెప్పా.
ఇప్పుడు నా డీరి వెనుక చేరిలో నన్ను ఎర్ర ముందు పుట్టినట్టు వాడు అందరు నన్ను
ఎట్లా
అంటే నా పిస్తులకు నింపే నల్లములు దర్బారు నీకేమో తెలుసుందా కదా?
చెప్పు ఎట్లా?
నేను ఇటువంటి భారక్రమ చేత ఢిల్లీ నేను. మహామంత్రి, 40 పుట్లు నల్ల మందులు నా నెగటిలో ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి, నిజమే నిజమే
80 పుట్లు ఎర్ర మందులు రాసులు రాసులు ఉన్నాయి నాకు.
నిజమే. వా.
మా.